నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శాసనసభ్యురాలుగా ఎన్నికైన యనమల దివ్యను సత్కరించవలసిన బాధ్యత అందరిపై ఉంది. మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబు. అనాథ బాలుడికి ఉచిత విద్య, ముందుకు వచ్చిన శ్రీ రామకృష్ణ విద్యాలయం. పేరు మారినా ఆలోచన విధానం మారలేదు, ముద్రగడ కూతురు. T20 WC super 8లో నేడు బంగ్లాదేశ్తో టీమిండియా ఢీ. నేడు స్పీకర్గా అయ్యన్న బాధ్యతలు స్వీకరణ. మాజీ మంత్రి కేటీఆర్ కు సీఎం రేవంత్ కౌంటర్. ప్రభుత్వ పరీక్షల్లో అక్రమాలకు చెక్, పేపర్ లీక్కు 10 ఏళ్లు జైలు, ₹1 కోటి జరిమానా. sai dharam tej కొత్త సినిమా పోస్టర్ విడుదల. తాడేపల్లిలో వైసీపీ కార్యాలయాన్ని కూల్చేసిన అధికారులు. గ్రూప్ 1 అభ్యర్థులకు అలర్ట్. శాసనసభ్యురాలుగా ఎన్నికైన యనమల దివ్యను సత్కరించాల్సిన బాధ్యత అందరిపై ఉందని మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబు అన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా విజయదుందుభి మోగించిన ఎమ్మెల్యే టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ఈ నెల 23వ తేదీన తునిపట్నం సంబరాలకు వేదికగా నిలుస్తుంది. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రప్రథమంగా తునికి విచ్చేస్తున్న యనమల దివ్యకు అపూర్వ స్వాగతం పలికి అభినందన సభను ఏర్పాటు చేస్తున్నామని రాజా అశోక్ బాబు తెలిపారు.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. గంటలకి సాయి వేదిక నుంచి విజయోత్సవ ర్యాలీగా బయలుదేరి మన మెయిన్ రోడ్డు మీదుగా గొల్లపాల సెంటర్, గొల్లపాల సెంటర్ నుంచి ఇలా మెయిన్ రోడ్డు మీదుగా ఆంజనేయ స్వామి గుడి నుంచి రాజా గ్రౌండ్లో విజయోత్సవ సభకి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మనం అందరం కూడా ఏ ఉద్దేశంతో అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అయితే మనం ఈ ఎన్నికల్లో మనం విజయాన్ని చేకూర్చాము. ఈ సభ మన సభ, మన నాయకురాల్ని, శాసనసభ్యురాల్ని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ యొక్క గౌరవాన్ని, ఆ యొక్క అభినందన సభని జయప్రదం చేసి అందరూ కూడా తరలి రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఆ ప్రదేశాలు, ఆ పార్కింగ్ ప్లేసులన్నీ కూడా మరి అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆ పార్కింగ్ ప్లేస్లో అవన్నీ కూడా అక్కడ మనం వెహికల్స్ పార్క్ చేసుకొని మన ర్యాలీగా మోటార్ సైకిళ్ళు, మనం కాలినడకన ఈ ర్యాలీగా పాల్గొని ఈ సభను విజయోత్సవంగా సభని జయప్రదం చేయాలని చెప్పి మరొకసారి మీ మిత్రుడిగా, మీ యొక్క శ్రేయాభిలాషిగా మిమ్మల్ని ఒకసారి కోరుతున్నాను.
ఖమ్మం స్థానిక 3 టౌన్ గుట్టల బజార్లోని శ్రీరామకృష్ణ విద్యాలయంలో ఒక అనాథ బాలుడికి ఉచిత విద్యను అందించేందుకు శ్రీరామకృష్ణ విద్యాలయం ముందుకు వచ్చింది. అన్నం ఫౌండేషన్ అన్నం శ్రీనివాస అభ్యర్థన మేరకు తమ ఆశ్రమంలో పెరిగిన రాఘవ అని నామకరణం చేయబడిన బాలుడికి శ్రీరామకృష్ణ విద్యాలయంలో డాక్టర్ గోంగూరు వెంకటేశ్వర అధ్యక్షతన ఉచిత విద్యను అందించేందుకు ముందుకు వచ్చారు. తన తండ్రి ముద్రగడ పద్మనాభం పేరు మార్చుకున్న ఆలోచన విధానం మాత్రం మార్చుకోలేదని ఆయన కూతురు క్రాంతి ట్వీట్ చేశారు. మాజీ సీఎం జగన్ ను ప్రశ్నించిన ఆయనకు పవన్ ను ప్రశ్నించే అర్హత ఉందని నిలదీశారు. పవన్ కు సమాజానికి ఏం చేయాలో స్పష్టత ఉందని, తన తండ్రికి లేదనిపిస్తుందని చెప్పారు. శేష జీవితాన్ని ఇంటికే పరిమితం చేసి విశ్రాంతి తీసుకోవాలని సలహా ఇచ్చారు. T20 WC super 8 లో భాగంగా భారత్ నేడు బంగ్లాదేశ్ ఢీకొట్టనుంది. నార్త్ సౌండ్ గ్రౌండ్ లో రాత్రి 8 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. మొత్తం 3 మ్యాచ్ల్లో ఇప్పటికే ఆఫ్ఘాన్ పై నెగ్గిన టీమిండియా ఇవాళ గెలిస్తే సెమీస్ చేరడం దాదాపు ఖాయమైనట్లే. అయితే బ్యాటర్ల ఫామ్ భారత్ను ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా దూబే, జడేజా తీవ్రంగా నిరాశపరుస్తున్నారు. దీంతో దూబే ప్లేస్ లో జైస్వాల్ను తీసుకోవాలని డిమాండ్ వినిపిస్తుంది. అసెంబ్లీ స్పీకర్గా టీడీపీ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడి ఎన్నిక ఏకగ్రీవమైంది. దీనిపై నేడు సభలో అధికారిక ప్రకటన చేయనున్నారు. అనంతరం ఆయన సభాపతిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. 1983లో టీడీపీ ఆవిర్భావంతో రాజకీయ ప్రవేశం చేసిన అయ్యన్న ఒకసారి ఎంపీగా, 7 సార్లు నర్సీపట్నం ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆయనకు మంత్రిగాను పనిచేసిన అనుభవం ఉంది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 9885333117.
Back to news.
KCR సీఎంగా ఉండగానే కేంద్ర ప్రభుత్వం సింగరేణి గనులను తొలిసారి వేలం వేసిందని సీఎం రేవంత్ మండిపడ్డారు. తెలంగాణ ప్రయోజనాలను కాపాడేది కాంగ్రెస్ మాత్రమేనని కేటీఆర్ కు కౌంటర్ ఇచ్చారు. 10 ఏళ్లుగా తెలంగాణ ప్రజల మాటలు బీఆర్ఎస్ పట్టించుకోలేదని ట్వీట్ చేశారు. ఓఆర్ఆర్ సింగరేణిని అమ్మేసిన వ్యక్తి ఇప్పుడు హక్కుల గురించి మాట్లాడి విడ్డూరంగా ఉందన్నారు. బొగ్గు గనులను కాపాడి తీరుతామని సీఎం స్పష్టం చేశారు. వరుస పేపర్ లీక్లకు బాధ్యులైన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు the public examinations act 2024ను కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం ఎవరైనా చట్టవిరుద్ధంగా పరీక్షా పేపర్లు అందుకున్నా, ప్రశ్నలు జవాబులు లీక్ చేసినా, కంప్యూటర్ నెట్వర్క్ ట్యాపింగ్ చేసినా, నకిలీ పరీక్షలు నిర్వహించినా నేరం పరిగణిస్తారు. వారికి 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా విధించనున్నారు.
గతేడాది విరూపాక్ష చిత్రంతో హిట్ అందుకున్న sai dharam tej తాజాగా తన నెక్స్ట్ మూవీ సెట్ లో జాయిన్ అయ్యాడు. రోహిత్ కేపీ అనే కొత్త దర్శకుడు ఈ చిత్రం రూపొందిస్తున్నాడు. ఇటీవల పూజా కార్యక్రమాలతో ప్రారంభించగా శుక్రవారం నుంచి రెగ్యులర్ షూటింగ్ ను మొదలుపెట్టారు. ఈ సందర్భంగా సినిమాకి సంబంధించిన కాన్సెప్ట్ తెలియజేస్తూ రిలీజ్ చేసిన పోస్టర్ సినిమాపై క్యూరియాసిటీ పెంచుతుంది. ల్యాండ్ మైన్లతో చుట్టుముట్టబడిన ఎడారి, మధ్యలో పచ్చని చెట్టుతో ఉన్న పోస్టర్ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అతని రాక కోసం తహతహలాడుతున్న భూమి, నరకం లోతుల నుంచి పైకి అని పోస్టర్పై క్యాప్షన్ ఉండడంతో ఇదొక యూనివర్సల్ కాన్సెప్ట్ మూవీ అని తెలుస్తుంది. సాయి తేజ్ నటిస్తున్న 18వ చిత్రం ఇది. హనుమాన్ ఫేమ్ నిరంజన్ రెడ్డి చిత్రాన్ని నిర్మిస్తున్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కు బిగ్ షాక్ తగిలింది. తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చివేస్తున్నారు. శనివారం తెల్లవారుజాము నుంచి భారీ పోలీస్ బందోబస్తు మధ్య బుల్డోజర్లు, ప్రొక్లైన్తో కూల్చివేత పనులు మొదలుపెట్టారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి 2 ఎకరాల్లో పార్టీ కార్యాలయ నిర్మాణ పనులు ప్రారంభించింది. అయితే అక్రమ నిర్మాణంగా సిఆర్డీఏ అభ్యంతరం వ్యక్తం చేసింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ ORM షీట్లను ఎల్లుండి సాయంత్రం 5 గంటల నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని టీజీపీఎస్సీ ప్రకటనలో తెలిపింది. అభ్యర్థులు తమ లాగిన్తో సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని పేర్కొంది. పరీక్ష నిర్వహణలో పారదర్శకత పెంచేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. కాగా పేపర్ లీకేజీలతో పలుమార్లు వాయిదా పడుతూ వచ్చిన గ్రూప్ 1 ప్రిలిమ్స్ ను జూన్ 9 నిర్వహించిన సంగతి తెలిసిందే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
శాసనసభ్యురాలుగా ఎన్నికైన యనమల దివ్యను సత్కరించవలసిన బాధ్యత అందరిపై ఉంది. మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబు. అనాథ బాలుడికి ఉచిత విద్య, ముందుకు వచ్చిన శ్రీ రామకృష్ణ విద్యాలయం. పేరు మారినా ఆలోచన విధానం మారలేదు, ముద్రగడ కూతురు. T20 WC super 8లో నేడు బంగ్లాదేశ్తో టీమిండియా ఢీ. నేడు స్పీకర్గా అయ్యన్న బాధ్యతలు స్వీకరణ. మాజీ మంత్రి కేటీఆర్ కు సీఎం రేవంత్ కౌంటర్. ప్రభుత్వ పరీక్షల్లో అక్రమాలకు చెక్, పేపర్ లీక్ కు 10 ఏళ్లు జైలు, కోటి రూపాయల జరిమానా. sai dharam tej కొత్త సినిమా పోస్టర్ విడుదల. తాడేపల్లిలో వైసీపీ కార్యాలయాన్ని కూల్చేసిన అధికారులు. గ్రూప్ 1 అభ్యర్థులకు అలర్ట్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.